స్వాగతం, సుస్వాగతం. Happy Healthy Hour అంటే ఏంటి? చిన్నప్పుడు తలనొప్పి రావడమో, ఇంకేదో నొప్పులు రావడమో, షుగర్ పై పై ఎక్కువ వెళ్ళటమో, బీపీ ఎక్కువ వెళ్ళటమో, ఇలాంటివన్నీ చాలా, లేకుంటే ఛాతీలో నొప్పి రావడమో, ఏ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎవరితో చెప్పుకోవాలి? పక్కింటి వాళ్ళతో చెప్పుకునేవాళ్ళం, ఎదురింటి వాళ్ళతో చెప్పుకునేవాళ్ళం, మన మాట వినడానికి ఎవరో వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న నొప్పి పెద్ద కారణానికి అవ్వచ్చు. దాన్ని ఇగ్నోర్ చేయటం చాలామంది చేస్తూ ఉంటారు. ఇలాగ మంచిగా అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఫ్రీగా అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఇది నిజంగా సీరియస్సా కాదా? ఇవన్నీ తెలియటాని కోసమే London Gastro Care Happy Healthy Hour అని చెప్పి ఫ్రీగా, ఉచితంగా ప్రతిరోజు తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు. ఇది మీ అవర్, మీ ఆరోగ్యం, మన సొసైటీ. దీని గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ పర్టికులర్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే విదేశాల్లో ఏదన్నా బాధ వచ్చినప్పుడు మన మనసులో మాటను బయటికి చెప్పుకోవడానికి ఒక హెల్ప్ లైన్ అనేది ఉండేది. అలాంటిది మన భారతదేశానికి మనం చేయకపోతే ఏంటి అన్న ఉద్దేశంతో మొదలుపెట్టిందే Happy Healthy Hour. ఇది మీకోసం, ఇది మీ నెంబర్, మీ ఆరోగ్యం. Thank you very much.